Audio Jungle.
స్వశక్తితో ఎదగాలి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం కాలయాపన కన్నా స్వయం ఉపాధితో అభివృద్ధి చెందాలి. చిన్న పెట్టుబడులతో భవిష్యత్తులో పై స్థాయికి ఎదగాలి. మాజీ ఎమ్మెల్యేలు బొల్లం మల్లయ్య యాదవ్, శానంపూడి సైదిరెడ్డి యువత స్వశక్తితో ఎదగాలి అని కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్, హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డిలు అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో కోర్టు ఎదురుగా ఏర్పాటు చేసిన లూలు ఫ్యాషన్స్ స్టోర్ను వారు ప్రారంభించి మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం యువత ఎదురు చూస్తూ కాలయాపన చేయడం కంటే స్వయం ఉపాధి అవకాశాలు కల్పించుకోవడం మేలన్నారు. చిన్న పెట్టుబడులతో వ్యాపారాన్ని ప్రారంభించి భవిష్యత్తులో పై స్థాయికి ఎదగాలన్నారు. తాము ఉపాధి పొందడంతో పాటు మరికొంతమంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు. ట్రెండ్కు సరిపోయే విధంగా న్యాయమైన వస్త్రాలను విక్రయించి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నారు. నిరుద్యోగ యువతకు తమ సహాయ సహకారాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో లూలు ఫ్యాషన్స్ స్టోర్ యజమాని కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
మిన్నన్య మంచిది.
దాన్ని వేరే చేయాలి.
మిన్నన్య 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 మిన్నన్య.
పట్టుకుంటా పట్టుకుంటా కానీ రిప్రజెంటేటివ్ ఉంటాడు కదా యూఎన్లో పనిచేసే పెద్ద ఆయన, ఆయన కూడా పోలు వేసుకుని వచ్చిన ఆయన వచ్చి సైకిల్ ఉన్నారు. గురుగారు కుర్రోళ్ళు ఇది కాదన్నారు. How you know అన్నారు. సో కోదాడలో సెంటర్లో కోర్టు ఎదురుగా లూలు మెన్స్ వేర్ పెట్టిన మన కార్తీక్కి, అట్లనే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మాజీ ఎమ్మెల్యే అన్న బొల్లం మల్లయ్య గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
యువత తమ కాళ్ళ మీద తను నిలబడాలని మేమందరం కూడా రాజకీయాల్లో ఉన్నాము. అందరం యువత కోసం పనిచేస్తా ఉన్నాం. దానికి ఉదాహరణ మన కార్తీక్ లాంటి యువకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో వస్తుంది ఏదో చేస్తామని కాకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలా, మనం ఇంకొంతమందికి ఎగ్జాంపుల్గా ఉండాలా అని అందరూ అనుకుంటా ఉంటారు. మాకు ఎంతసేపు గవర్నమెంట్ జాబులు కావాలని. గవర్నమెంట్ జాబులు ఉండేవి చాలా తక్కువ. ఈరోజు ఇట్లా నువ్వు జాబ్ ఇట్లే షాపులు పెట్టి లేకపోతే బిజినెస్లు పెట్టి ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగి ఇంకో వంద మందికి మనం ఇవ్వగలగాల. ఇంకోటి కూడా మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు ప్రపంచ మన మీద అమెరికా వాడు సుంకాలేస్తుండని అదని ఇదని. మనం ఒకటే స్వదేశీ మనకు సంబంధించిన పిల్లలు పెట్టింది మనోళ్ళే అన్నీ కూడా షాపులకు పోవాలా, మన ఉత్పత్తులన్నీ కొనుక్కోవాలా, మనోళ్ళని మన కాళ్ళ మీద నిలబడి ప్రపంచానికి ఇండియా ఒక మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. భారత్ మాతాకి జై.
Okay sir.
యువకులు స్వశక్తితో ఎదగాలనే ఒక ఆలోచనతోని విద్య అనేది మన సంస్కారానికి, రేపటి భవిష్యత్తుకి ఉపయోగపడిన కేవలం ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వ ఉద్యోగాల కోసమో లేకపోతే కోట్ల రూపాయల పెట్టుబడితోని ఒకటేసారి వ్యాపారంలో దిగ్గజాలుగా కావాలనేది కాకుండా అంచెలంచెలుగా ఎదగటానికి కింది స్థాయి నుంచి చిన్న చిన్న పెట్టుబడులతోని వ్యాపారాలు స్థాపించుకొని రేపటి భవిష్యత్తులో ఇంకా పెద్ద యజమానులుగా మారటానికి అవకాశం పడే యువతరం ఇట్లా ఎవరికి వాళ్ళు స్వశక్తిగా చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టుకోవటం అనేది శుభపరిణామం. దాంట్లో భాగంగానే ఈరోజు కోదాడలో యువకుడు మరి కార్తిక్ లూలు షాప్ని ప్రారంభించటం, ఈరోజు ట్రెండ్కు సరిపోయే విధంగా కాలేజీ కుర్రోళ్ళు కానీ యువతరానికి కానీ సరిపోయే విధంగా మరి హైదరాబాద్కు పోయి షాపింగ్ చేసుకోవటము, విజయవాడ పోయి షాపింగ్ చేసుకోవటం కాకుండా అటువంటి హైదరాబాద్ మహానగరాల లాంటి ప్లేసులలో దొరికే అన్ని బట్టలు కూడా కోదాడికే తరలించి తీసుకొచ్చి అందుబాటులో ఉంచటం, మరి ఇక్కడ యువకులకు అందుబాటులో ఉండటమే కాకుండా స్వయం శక్తిగా ఆదాయాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్టయితే కాబట్టి స్వాగతిస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రోత్సహించాల్సిన అవసరం ప్రభుత్వానికి కూడా ఉంది. మరి స్వశక్తితో ఎదగాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని, వ్యాపారాన్ని ప్రారంభించిన కార్తీక్ కూడా శుభం లాభం జరిగి ఇంతింతలుగా శాఖోపశాఖలుగా వృద్ధి చెంది రాష్ట్ర స్థాయికి అంటే హైదరాబాద్ వరకు కూడా పట్టణంలో వృద్ధి చేసుకునే విధంగా ఆ దేవుడు అనుగ్రహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.